Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో headlines.
Telangana Marriage Bureau Mediators Welfare Association state working president సందగల మధుసూదన్ గౌడ్ గారి జన్మదిన వేడుకలు వనస్థలిపురం రెడీ టు సర్వ్ ఫౌండేషన్లో జన్మదిన వేడుక వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య జరుపుకోవడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Telangana Marriage Bureau Mediators Welfare Association అధినేత బుర్రా శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చి ఘనంగా శాల్వాతో పూలమాల వేసి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
బయటికి రావాలి, కేక్ కటింగ్ ఉంది.
ఆయన.
ఇది వృద్ధాశ్రమం, అంతా అనాథలు.
తీసుకోవాలి.
ఈ- ఈయనే అనాథలేనా?
ఆ, ఆ, అట్లాంటి వ్యక్తి.
ఆ? అంతేనా? ఈ రైట్. ఉమ్. మళ్ళా చప్పట్లిగా. మళ్ళా చప్పట్లిగా. జానకమ్మ మదన్నను కలుస్తున్న సన్నివేశం. మళ్ళా చప్పట్లు. కొట్టర్రి. ఇక వృద్ధాశ్రమ అధినేతకు మళ్ళా సన్మానం, ఆకుల రాజునే సన్మానం. మళ్ళీ చప్పట్లు, మళ్ళీ చప్పట్లు కొట్టాడి కొట్టరి. ఏ శేఖర్ మాలతో సన్మానం. అలా బాలా తీసుకుంటుండు. ఇప్పుడు షేకండ్ ఇచ్చిండు. అన్న తుర్రతో సన్మానం. మళ్ళీ చప్పట్లు కొట్టుర్రి. ఏ నవాబ్, హైదరాబాద్ నవాబ్ కా షాన్.
ఇట్లనే రావాలి సార్, టీవీలో కూడా ఇలానే.
To You happy birthday to you Sundalla Madhusudan Goud. ఇప్పుడు అన్నకు కేక్ కట్ చేపించి తినబెడతారు. ఇక
అన్ని మాటలు కూడా హ్యాపీ
ఇక to you happy birthday to you birthday to you Madanna happy birthday to you. ఇప్పుడు మదన్న కత్తితోని కేక్ కట్ చేస్తుండు, చిన్నగా స్పూన్ పెట్టిండు, ఇక కేక్లో గుచ్చిండు. ఇక ఎవరికి తినబెడతాడో చూడాలి. ఇక మన బొర్రసీనకు స్పీడ్ తినబెడుతుండు. ఇక అందరు సపోర్ట్ కొట్టాలి జోరుగా. ఏయ్ ఇప్పుడు మన తెలంగాణ స్టేట్ మ్యారేజ్ బ్యూరో అధినేత స్పూన్తోని చిన్నగా కేకు తీసుకుండు, ఇక మదన్నకు తినిపిస్తుండు. సపోర్ట్ కొట్టాలి జోరుగా. ఇక అలా బలా తీసుకుర్రు హైదరాబాద్ కా షాన్, ఇక మంచిగా తీసుకుర్రు. ఇద్దరు కేకులు తినబెట్టిర్రు. ఇక రైట్ ఇప్పుడు స్వీట్ కేక్ తినబెట్టిర్రు. ఆ కేకు చెంచా పక్కకెట్టమ్మా, ఆడబెట్టకు. ఈశ్వరన్న మళ్ళీ అలా బలా తీసుకుండు.
రేపైనా సార్ రెండు.
రైట్ రైట్.
నమస్తే అండి. మన రెడీ టు సర్వ్ ఫౌండేషన్ అనేది మన శంకర్ అన్న గారు ఇక్కడ నడిపిస్తున్నారు. ఇది నేను ఫిఫ్త్ టైం, ఇంతకుముందు కూడా నాలుగు సార్లు రావడం జరిగింది. నేను ఇక్కడ బర్త్డే మా పెద్ద మనుషులతోని, మా అసోసియేషన్ మెంబర్లతోని, అందరితో జరుపుకోవడం నాకు చాలా ఆనందకరం ఉంది. ఎందుకంటే మనము చైల్డ్ పిల్లల దాంట్లో అనాథాశ్రమాలు చాలా మంది పోతారు, కానీ ఇలాంటి పెద్దవాళ్ళ కోసము మనమే ఒక పిల్లల్లాగా, వాళ్ళ కొడుకు బిడ్డల్లాగా మనం వచ్చి ఇక్కడ వాళ్ళ సమక్షంలో మ్యారేజ్ డేలే కానీ బర్త్డేలే కానీ ఏ ప్రోగ్రామ్ ఉన్నా వాళ్ళ ముంగడ వాళ్ళ కళ్ళ ముంగడ చేసుకుంటే వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది, మనకు కూడా వాళ్ళను సంతోషం పెట్టినామనే ఒక చిన్న సంతోషం మనకు కూడా ఉంటుంది. ఇలా మేము జరగడం ఇది ఫిఫ్త్ టైము. ఇట్లా ఇంకా ఏ ప్రోగ్రామ్ ఉన్నా నేనే కానీ మా ఫ్రెండ్స్ రిలేషన్లో ఉన్నా ప్రతిసారి వచ్చి ఈ పెద్దవాళ్ళందరినీ సంతోషంగా ఎప్పటికీ నా అంటే నేను బతుకున్నంత వరకు నేను వీళ్ళందరినీ సంతోషం పెడతా అనేది నాకు చాలా హ్యాపీగా ఉన్నది.
ఇట్లా ఈ ఛాన్స్ మనకి ఇచ్చినందుకు మన పెద్ద శంకర్ అన్నకు చాలా thanks అన్న. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా మాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే మనం ఎక్కడ బయట పోయినా కూడా ఖర్చులు ఇంకెక్కువనే అయితే కానీ ఇక్కడ మనకు ఒకటి ఖర్చు విషయం అనేది కాదు, ఒకటి హ్యాపీ అనేది. ఎదురుగోళ్ళని హ్యాపీ పెడుతున్నాం, మనం కూడా హ్యాపీ అవుతున్నాము. అది మాకు చాలా ఫీల్ హ్యాపీ ఫీల్ అవుతుంది. Thanks అన్న మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అలాగే మా బుర్ర శ్రీనివాస్ గౌడ్ అన్న, మన marriage bureau mediator welfare association state president అన్నగారు, అలాగే ఈశ్వర్ అన్న, ఐల రవీందర్ అన్న, సుధాకర్ అన్న, ఇట్లా శేఖరు, సుజాత, ఇట్లా చాలా మంది వచ్చినారు. ఇక పేర్లు చెప్పుకుంటూ పోతే టైం పడుతుంది. అందుకనే మా అన్నదమ్ములకి, అక్క చెల్లెలు అందరికీ మా అసోసియేషన్ తరపు నుంచి కూడా స్పెషల్ thanks. Special thanks మా అన్నకు, మా ప్రెసిడెంట్ అన్నగారికి. పిలవగానే వచ్చారు, మీరందరు టైం ఇచ్చి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ ఉంది. ఈ ఇప్పుడు ఇన్ని ఏళ్ళల్లో ఇది ఒకటి నాకు చాలా మెమొరబుల్ గా ఉంటది అందరి సమక్షంలో చేసుకున్నందుకు. Thanks అన్న, thanks very much అన్న.
నమస్కారం పెద్ద మనుషులందరికీ కూడా. ఇక్కడ వనస్థలిపురంలో మరి రెడీ టు సర్వ్ ఫౌండేషన్ మన పెద్ది శంకర్ గౌడు ఈ యొక్క వృద్ధుల కోసము, వయోవృద్ధుల కోసం ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది ఏర్పాటు చేయడం అనేది ఫస్ట్ చాలా గొప్ప విషయం అది. అందులో మా కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి అయి ఉండడం ఇంకా మాకు గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఈ రోజులలో మరి పిల్లలు చదువుల రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ వాళ్లకు బతుకుదెరువు ఎక్కడుంటే అక్కడ వాళ్ళకు ఆపర్చునిటీ ఉన్న చోట వెళ్ళి వాళ్ళు జాబ్ చేసుకోవడము, అక్కడ నివసించడము, అలా జరుగుతున్న ఈ యొక్క జీవన విధానంలో పెద్దవాళ్ళని చూసుకునే సమయం కానీ లేకుంటే వాళ్ళని అక్కడ తీసుకెళ్ళడం కానీ అలాంటి అవకాశాలు లేని పరిస్థితుల్లో మళ్ళీ ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో వారిని ఇక్కడ, అది కూడా మన పెద్ద శంకరన్న దగ్గర ఇంతమంది ఇరవై ఐదు పైన చెలుకు మరి ఇక్కడ పెద్ద మనుషులందరూ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఇక్కడ వాళ్ళు ఆ జీవనాన్ని సాగిస్తున్నారని అంటే చాలా గొప్ప విషయము. అందులో మరి ఇక్కడ మా association Telangana marriage bureau mediator welfare association నుండి మరి ఇక్కడ వచ్చి జన్మదిన వేడుకలు కానీ లేకుంటే వర్ధంతి దినాలు కానివ్వండి, లేదంటే స్వాతంత్ర దినోత్సవాలు కానీ, ఇంకా ఇలాంటి ఏవైనా సరే ఒక ప్రత్యేకమైన దినాన్ని గుర్తించి
మన పెద్ది శంకర్ గౌడ్ దగ్గర ఈరోజు సందగల మధుసూదన్ గౌడ్ మన తెలంగాణ మ్యారేజ్ బ్యూరో వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ పిలవగానే అన్న ప్రెసిడెంట్ గారు, ఇన్ఛార్జ్ గారు, మహిళలు, మళ్ళీ అందరూ స్టేట్ కమిటీ వాళ్ళ మెంబర్స్ అందరూ పిలవగానే వచ్చినందుకు వారికి ధ- ధన్యవాదాలు చెప్తూ, ఇలాంటి అవకాశాలు ఇచ్చినందుకు పెద్ది శంకర్ అన్నకు thank you so much. అలాగే మీ మన ఎటువంటి చిన్న ప్రోగ్రామ్ అయినా కానీ, బర్త్డే కానీ, ఇంకా ఇలాంటి మంచి చెడ్డ ప్రోగ్రామ్స్ అయినా కానీ నా నుంచి ఇక్కడ చేసుకుందాము, మా ఇంకా వీళ్ళకి కూడా హ్యాపీనెస్ ఇద్దాము అని నా కోరిక.
ముందు మేము అయితే మేము ముందుంటాము, అసోసియేషన్ అయితే మేము ముందుంటాము. అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
నడిపిస్తున్నటువంటి పెద్ద శంకరన్న గారు, తర్వాత మా అధ్యక్షులు సీనన్న గారు, బర్త్డే జరుపుకుంటున్న మా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మధుసూదన్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అన్న అష్ట ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి వంద వంద సంవత్సరాలు సుఖంగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి వయోవృద్ధుల మధ్యలో నా సొంతంగా కూడా నాకు ఏదన్నా కార్యక్రమాలు ఉంటే కూడా, మా కుటుంబ సభ్యుల మధ్యలో ఏమైనా కార్యక్రమాలు ఉన్నా కానీ నేను ఇక్కడికి మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జరుపుకుంటా జరిపిస్తానని చెప్తూ నేను ఇన్ఛార్జ్ చేశాను.
ముందుగా మా సారు బుర్ర శ్రీనివాస్ సార్ గారికి నమస్కారము. తర్వాత నా కొడుకు, పెద్ద కొడుకు. నా కొడుకు ఏంటంటే తల్లి మొన్న మొన్ననే లేదు మా అక్క, అందుకనే ఆమె లేని లోటు మన దాంట్లో మా దాంట్లో చూసుకొని మమ్మల్ని అందరిని పిలిచి మా మనతో చేసుకోవాలని మా బాబు కోరిక. ఆయన వాళ్ళ సమ్మ భర్త భార్యలు పిల్లలు వంద సంవత్సరాలు చల్లగా బతకాలి, మంచిగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతోనని కోరుకుంటూ జానకమ్మ.
మన మీడియేట్ వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థ అధ్యక్షులు బుర్రా శ్రీనివాస్ గౌడ్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ పెద్ద మనుషుల మధ్యలో సందగల మధుసూదన్ గౌడ్ బర్త్డే జరుపుకోవడము మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా మేము కూడా ఇక్కడ ఏమైనా చేయాలనుకుంటే ఇక్కడే చేస్తామని అనుకుంటున్నామండి. అందరి ఆశ.
అండి, ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మదన్న. అందరికి పెద్దోళ్ళకి అందరికి చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఇక్కడికి వచ్చి త్రీ టైమ్స్ ఇక్కడికి రావడము చాలా బాగుంది. మీరు కూడా అట్లాంటి ప్రయత్నాలు చేయండి.
లో ఓల్డేజ్ హోమ్లో ఉన్నాము. ఇక్కడ సందర్భం ఏంటంటే, మా Telangana Marriage Bureau Mediators Welfare Association మా అధ్యక్షుడు బుర్రా శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మా సభ్యుడైనటువంటి సందగల మధుసూదన్ గౌడ్ గారి జన్మదినము ఇక్కడ ఈ ఓల్డేజ్ హోమ్లో జరుపుకున్నటకు వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. ఒక కొత్త అనుభూతిని ఆస్వాదించిన ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఐలా రవీందర్ గౌడ్, సమ్మక్క సారక్క మ్యారేజ్ బ్యూరో, వారాసిగూడ, సికింద్రాబాద్.
అక్కడ.
ఇక మన బుర్రసీన కూరేస్తుండు. ఇట్లా ముందుకు రామ్మా. మన శేఖర్ గౌడ్ ఏమో మా చికెన్ వేస్తుండు, మటన్ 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 అంట చూడు, చికెన్ కావాలి మటన్. ఇక ముందుకు రామ్మా. ఇక మన అన్న బెల్లబువ్వ పెడుతుండు. అట్లే ముందుకు రామ్మా, ముందుకు రా. ఇక మన రవీంద్ర అన్న బుర్రలు వేస్తుండు. ఈశ్వర నువ్వు అరటిపండు ఆమెకు అరటిపండు వేసి.
ఇక్కడ ఇక్కడ నుంచి భోజన సౌకర్యం కల్పిస్తున్న మన మదన్న, ఆ పక్కనే ఉన్న సమ్మక్క, పక్కనున్న సారలమ్మ,
నా పేరు చెప్పినవా?
ఇక్కడున్న ఆమె ఎవరు అంటారు గౌరమ్మని,
బెజ్జంకి సుజాత.
పంపి ఇంకా పంపి లేరా జనాలు అయిపోయారా?
సుజాత అంటారు.
రండమ్మా.
లేటుగా వచ్చిన ధనలక్ష్మి ఆయన అలా ఆయన తోలుకొని వచ్చింది. వచ్చింది. సీనన్న భోజనం స్వీకరిస్తుంది. ఈశ్వరన్న రవీంద్ర స్వీకరిస్తుండు. ఇక మదన్న పాపం బర్త్డే నుంచి కానీ ఏం తింటలేడు, వడ్డిస్తుండు. ఇక్కడ చూడమ్మా, ఇక ఏమో సొమ్ములు రెండు మూడు కిలోలు వేసింది.
రెండు మూడు కిలోలు కానీ ఎవరు గుంజుకోకుండా.
ఇక వీళ్ళది దర్గా చిన్నబాయి ఇంటి పక్కనే ఉంటుంది, ఎందుకంటే బంగారు చెట్లు ఉంటాయి కాబట్టి బంగారం ఎక్కువ వస్తుంది. ఇక జానకక్క చిన్నమ్మ, ఇగో ఈయన తింటుండు.
రవాణా మటన్ ఉందా?